ఎవరి గుమ్మానికైతే ప్రతి శుక్రవారం పసుపు కుంకాలతో అలంకరించి ఉంచుతారో, పచ్చగా పసుపు పూసి కుంకుమ పెట్టి బియ్యపిండితో ముగ్గు పెట్టి కుదిరితే 2 పుష్పాలు పెట్టి అగరబత్తి వెలిగించి సింహద్వారానికి పూజ చేస్తారో అలాంటి ఇంట్లో సిరి సంపదలకి కొదువు ఉండదు. అలాగే ప్రతి శుక్రవారం గుమ్మానికి ధూపం వేసుకుంటే ఎటువంటి నెగిటివ్ వైబ్రేషన్ మన ఇంటికి రాలేదు. ఇలా ప్రతి శుక్రవారం గుమ్మానికి పూజ చేసి అగరబత్తి వెలిగించి నిమ్మకాయ కోసి పసుపు కుంకాలు అద్ది అటు ఇటు పెట్టడం వలన మీరు నమ్మలేనంత మార్పు మీ ఇంట్లో కలుగుతుంది. మీరే ఆ తేడాని గమనిస్తారు. చెప్పలేనంత అద్భుతమైన ఫలితం మనకి కలుగుతుంది. అంతేకాకుండా ప్రతి గురువారం ప్రతి ఆదివారం ఇంట్లో ధూపం వేయడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. మనకి ఎటువంటి దిష్టి దోషాలు లేకుండా ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. ఇంటికి దిష్టి తగలకుండా పసుపు కుంకాలతో నిమ్మకాయలు ఎలా పెట్టుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను.